మరాఠీ భాష అంటే తనకు గౌరవమని, తన ఇద్దరు పిల్లలతో మరాఠీలోనే మాట్లాడతానని డిప్యూటీ సీఎం pawan kalyan తెలిపారు. మహారాష్ట్రలోని బల్లార్పూర్ ఎన్నికల ప్రచారంలో ఆయన మాట్లాడారు. మా రాష్ట్రంలో నేను మార్పు తీసుకొచ్చా, వైసీపీని ఓడించలేరన్నారు. కానీ నేను ఓడించి చూపించా. అలాగే మీరు కూడా ఇక్కడ nda ను గెలిపించి ప్రభుత్వాన్ని స్థాపించేందుకు కృషి చేయాలి. nda తోనే మహారాష్ట్ర అభివృద్ధి సాధ్యమని ఆయన ప్రసంగించారు.
మీరు ఓజీ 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 అంటే సరిపోదు, ఓట్లు వేయాలి, రోడ్డు మీదకి రావాలి. నేను చేసి చూపించాను కదా. ఆంధ్రాలో వైసీపీ సర్కార్ని కొట్టామంటే మామూలు కొట్టామా? మళ్ళీ ఇంకోసారి హ్యాట్రిక్ కొట్టాలి ఇక్కడ మనం. అందుకనే మన సర్కార్ మహాయుతి సర్కార్ రావాలి, కేంద్రంలో nda సర్కార్ రావాలి. మీరు బలంగా.